దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. పరిశుద్ధ గురువారం యొక్క ధ్యానాంశం, పస్కా పశువుని వధింపవలసిన పులియని రొట్టెల దినము రాగా యేసు ప్రభువారు పేతురును యోహానును చూచి, మీరు వెళ్ళి మనము భుజించుటకై పస్కాను మన కొరకు సిద్ధపరచుడని వారిని పంపిస్తారు. పేతురు యోహానులు మేమెక్కడ సిద్ధపరచగోరుచున్నావని ఆయన అడగగా, మీరు పట్టణములో ప్రవేశించినప్పుడు నీళ్లు కుండ మోసుకొని పోవుచున్న ఒకడు మీకు ఎదురుగా వస్తాడు. అతడు ప్రవేశించు ఇంటిలోనికి అతని వెంట వెళ్ళి విడిది గది ఎక్కడనని బోధకుడు నిన్ను అడుగుచున్నాడని ఇంటి యజమానునితో చెప్పుడి. అప్పుడు సామాగ్రి గల ఒక గొప్ప మేడగది మీకు చూపించును, అక్కడ సిద్ధపరచుడి అని శిష్యులను పంపిస్తారు. పేతురు యోహానులు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్లు కనుగొని పస్కాను సిద్ధపరిచారు. సాయంకాలమైనప్పుడు యేసు ప్రభువారు పన్నెండు మంది శిష్యులతో కూడా భోజనానికి కూర్చుండి వారు భోజనము చేయుచుండగా ఆయన మీలో ఒకడు నన్ను అప్పగించునని చెప్పుచుండగానే వారు బహుదుఃఖపడి ప్రతి వాడును ప్రభువా నేనా అని ఆయనను అడుగుతూ ఉన్నారు. వారు భోజనము చేయుచుండగా యేసు ప్రభువారు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరమని చెప్పగా, ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము అని శిష్యులకు చివరిసారిగా ఆయన భోజనమును సిద్ధపరిచారు. భోజన పంక్తిలో నుండి లేచి ఆయన తన పై వస్త్రమును అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకుని నడుమునకు కట్టుకొని పల్లెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును సిద్ధపడి పాద శుద్ధీకరణను ఆయన కొనసాగిస్తున్నారు. శిష్యుల పాదాలను ఆయన శుద్ధీకరిస్తున్నారు. ఆయన సీమోను పేతురునొద్దకు వచ్చినప్పుడు పేతురు, ప్రభువా, నీవు నా పాదములు కడుగుదువా అని ఆయనతో అనగా, యేసు ప్రభువారు, నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు, కానీ ఇక మీదట తెలుసుకొందువని పేతురుతో సమాధానమిస్తారు. పేతురు, నీవెన్నడనూ నా పాదములు కడగరాదని ఆయనతో అనగా, నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు లేదనెను. వారు పాదములు కడిగి తన పై వస్త్రమును వేసుకుని ఆయన మరలా వారితో కూర్చుండి ఎన్నో విషయాలను గూర్చి శిష్యులతో మాట్లాడుతున్నారు. నేను మీ పాదములు కడిగిన యెడల మీరును ఒకరి పాదములను ఒకరు కడుగుకొనవలసినదిగా నేను మీకు చేసిన ప్రకారం మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఇలాగు చేసి తిని అని వారికి తగ్గింపును గూర్చి ఆయన బోధించారు. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. దీనిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురని వారికి ప్రేమ విలువను తెలియజేస్తున్నారు. యేసు ప్రభు వారు శిష్యులకు తన తండ్రి ఇంటనున్నటువంటి గృహాలను గురించి వివరిస్తూ, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరిచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీరు స్థలము సిద్ధపరిచి నేనుండు స్థలములో మీరును ఉండునట్లు వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును అని ఎన్నో విషయాలు చివరి రాత్రిగా ఈ దినాన్ని యేసు ప్రభు వారు శిష్యులతో మాట్లాడుతూ వారి హృదయాలు కలవరపడకుండా ఎన్నో సత్యాలను ఆయన వారికి తెలియజేస్తున్నారు. అంతట వారు కీర్తన పాడి ఒలీవల కొండకు వెళ్ళిపోయారు. యేసు ప్రభు వారు చివరిసారిగా శిష్యులతో మాట్లాడిన విషయాలను మనం ధ్యానం చేస్తూ లేఖన సత్యాలను గ్రహించి శక్తి పొందాలి. ఆయన పట్టబడుటకు కొంత సమయం ఉండగా ఆయన శిష్యులతో కలిసి ఉన్నారు. శిష్యులను ప్రార్థించమంటున్నారు. శిష్యులతో ఆయన అనేక విషయాలను మాట్లాడుతూ వారి ఎడబాటును ఆయన తన ప్రేమతో వారికి తెలియజేస్తున్నారు. నేటి దినాన్న మనము కూడా దేవుని సన్నిధిలో ఆయనను ప్రేమించేవారముగా, ఆయన ఆజ్ఞ చొప్పున ప్రేమ కలిగి జీవించేవారముగా, బహుశ్రమలకు ఆయన అప్పగింపబడుతున్నప్పటికీ కూడా ఆయనకున్నటువంటి క్షమాగుణం, యేసు ప్రభు వారికి ఉన్నటువంటి ప్రేమ, శాంతి, సమాధానాన్ని మనందరము కూడా పొందుకునేట్టుగా ఆత్మలో మనం శక్తి పొందాలి. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.